రంపచోడవరంలో పదకొండు మండలాల్లో కూడా కనీసం గోదావరి వస్తే పట్టించుకోలేనటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి. మొన్న రెండు వేల ఇరవై మూడులో సెప్టెంబర్ నెలలో కనీసం గోదావరి వస్తే కనీసం జగన్మోహన్ రెడ్డి చేసిందేముందా అంటే కనీసం వాళ్లకు అందుబాటులో ఉన్నటువంటి కనీసం వాళ్ళకు వాటర్ మంచినీటి సౌకర్యం కూడా అందించలేని పరిస్థితి. అంతేకాకుండా పునరావాసం కూడా కల్పించలేనటువంటి పరిస్థితి అండి. కనీసం వాళ్ళకు భోజనాలు పెట్టలేని పరిస్థితి అండి. ఎన్నో కళ్ళబల్లి మాటలు చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు కనీసం చింతూరు వచ్చి చింతూరులో కూడా ఎక్కడా ఒక మారుమూల గ్రామంలో వచ్చి మరి అక్కడ ఏదో మేము కేంద్రం ఇస్తే అప్పుడు మేము పోలవరం ప్యాకేజ్ ఇస్తాం, are and R package ఇస్తాం అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి పదకొండు అక్కడ ఉన్నటువంటి ఐదు ముంపు మండలాల్లో కూడా కనీసం చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. వాళ్లకు కనీసం గర్భిణీ స్త్రీలు కానీ పేషెంట్లు కానీ కనీసం అక్కడ లాంచీలు కూడా ఏర్పాటు చేయలేని పరిస్థితి ఉందండి. అంత దారుణమైనటువంటి పరిస్థితి. మన నాయకుడు వచ్చి అక్కడ ఉన్నటువంటి నాలుగు మండలాల్లో కూడా ప్రతి గ్రామానికి వెళ్తూ ప్రతి ఒక్కరు కూడా పలకరిస్తూ అమ్మ నేను ఉన్నానని ధైర్యం చెప్తూ ఆ రోజు అందరు సమస్యలు వింటూ ఆ రోజు నాలుగు మండలాల్లో కూడా గోదావరి వస్తే మరి చంద్రబాబు నాయుడు గారు చాలా చక్కగా సమస్యలు వింటూ వాళ్ళ వాళ్ళకు ఒక భరోసా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి చాలా దీనమైనటువంటి పరిస్థితి అండి. Are and R package కానీ కనీసం పునర్వాసం కానీ అక్కడ ఉన్నటువంటి కనీసం ఏ ఏ ఒక్కటి కూడా పూర్తి చేయలేనటువంటి పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అనేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా ఇంకొక విషయం ఏమిటంటే అక్కడ నా సొంత నియోజకవర్గంలో మరి ఎమ్మెల్సీ అనేసి అనంతబాబు ఒక ఒక కిరాతకుడు ఉన్నాడండి. నిజంగా చాలా కిరాతకుడు. ఎందుకంటే అక్కడ సొంత దళితుడు దళిత సోదరుని మరి కిరాతకంగా చంపి డోర్ డెలివరీ చేసినటువంటి వ్యక్తి అనంతబాబు అండి. అలాంటి మడ మర్డర్ చేసిన వ్యక్తిని ఆరు నెలలు జైలు శిక్ష చేసి బయటకు వస్తే వీళ్ళు పూల దండలేసి పూల పాన్పుల మీద తీసుకొని వచ్చి ఊరేగింపు చేసుకుంటూ తీసుకొని వస్తే వైసీపీ నాయకులకి ఏమైనా సిగ్గుందా అని నేను అడుగుతా ఉన్నానండి. నిజంగా సిగ్గు లేకుండా తీసుకొని వచ్చి పూలమాలలు వేసి ఊరేగించుకుంటూ తీసుకొచ్చారంటే ఈ వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇలాంటి నీచమైన పరిపాలన అందరూ ఆలోచించాలి, అందరూ గమనించాలి. ఈ రోజు నిజంగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా కాబోయే సీఎం ఆయనే. ఖచ్చితంగా ఆయన ఆయన సీఎం అవుతూనే మన గిరిజనులకు, గిరిపుత్రులకు అందరికి కూడా న్యాయం జరుగుద్దనేసి అందరు కూడా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి, అన్ని సామాజిక వర్గాలకి న్యాయం జరగాలంటే ఖచ్చితంగా మన చంద్రన్న రావాలి.